శోధన తర్వాత శోధన వస్తూ ఉంటుంది. అమ్మ ఇది దాటిపోయింది అనే లోపల ఇంకొక శోధన వచ్చేస్తూ ఉంటుంది. ఒక కష్టం తర్వాత ఇంకొక కష్టం వస్తుంది. మనము ఇతరులకి మేలు చేస్తాం, ఆ మేలు అనుభవించిన తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళు మన అవమానపరుస్తూ ఉంటారు. మనం వాళ్ళతో ఎంత మంచిగా ఉండాలని ప్రయత్నం చేసినా వాళ్ళు మనల్ని ఏదో విధంగా దూరం పెడుతూనే ఉంటారు. ఒంటరిగా ఒక చోటను కూర్చుని గట్టిగా ఏడవాలనిపిస్తుంది. ఇలాంటి అనుభూతి ఎవరికైతే కలిగిందో ఆశీర్వదించడానికి ముందు దేవుడు మన జీవితంలో కొన్ని శ్రమలు పెడతా ఉంటాడు. దావీదుకి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయంటే ఆ ప్రాబ్లమ్స్ మనకు వచ్చాయంటే మనం అసలు తట్టుకోలేం. చివరికి సౌలు తరుముతూ ఉన్నాడు. ఒకే ఒక మాట, దావీదు సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలదియు అని ఒక పాట పాడారు. ఆ పాట సౌలుకి వినపడింది. అదేంటి, రాజునైన నాకు వెయ్యేంటి, ఎవరో దావీదుకి 10,000 స్తుతులేంటి? అప్పటి నుంచి దురాత్మ సౌలును పట్టుకుని దావీదును వెంబడిస్తూ ఉంది, వెంబడిస్తూ ఉంది, వెంబడిస్తూ ఉంది. దావీదు సౌలుకు భయపడి పారిపోవట్లా, సౌలు పొందిన అభిషేకాన్ని బట్టి పారిపోతూ ఉన్నాడు. ఈ సౌలుని ఏం చేయలేకపోతా ఉన్నాడు. ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో పరిగెడుతూ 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 అడవుల్లోనికి, అరణ్యాల్లోనికి, కొండల్లోనికి, వాగుల్లోనికి తలదాచుకుంటూ ఉన్నాడు. ఈ తలదాచుకున్నటువంటి సమయంలో మొదటి సమూయేలు గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనంలో, తరువాత దావీదు, నేను ఇక్కడ నిలుచుట మంచిది కాదు, ఏదో ఒక దినమున నేను సౌలు చేత నాశనమగుదును, నేను ఫిలిష్తీయుల దేశంలోనికి తప్పించుకుని పోవుదును.
ఏదో ఒక దినము నాశనమగుదును.
అప్పుడు సౌలు ఇశ్రాయేలీయుల సరిహద్దులో నన్ను వెదుకుట మానుకొనును. ఇక నేను పరిగెత్తలేను, నాకు అలసిపోయా, ఎదురు తిరగలేను, అలసిపోయా. ఇక నేను ఏం చేయాలంటే ఇక్కడ కాదు, ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఇశ్రాయేలీయులకి ఫిలిష్తీయులకు పడదు కదా. పైపెచ్చు దావీదు ఇశ్రాయేలీయులకు విరోధముగా ఎన్నో యుద్ధాలు చేశాడు, ఎన్నో దోపిడీలు చేశాడు. కాబట్టి నేను ఫిలిష్తీయుల దేశానికి వెళ్తాను అంటే సౌలుకి ఆలోచన రాదు. కాబట్టి ఏం చేద్దాము అంటే ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళిపోదాం అని ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళిపోయాడు. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళిపోయి ఫిలిష్తీయుల రాజు ఆకీషు దగ్గరికి వెళ్ళాడు. 5వ వచనంలో, అంతటా దావీదు, రాజపురమందు నీ యొద్ద నీ దాసుడైన నేను కాపురము చేయలేను, నీ దృష్టికి నేను అనుగ్రహము పొందిన వాడనైతే బయటి పట్టణములలో ఒకదాని యందు నేను కాపురముండుటకు ఒక స్థలము ఇప్పించుమని ఆకీషును అడగగా, ఆకీషు సిక్లగు అనే గ్రామమును ఆ దినమున అతనికి ఇచ్చెను. ప్రెసిడెంట్ హల్లెలూయా, హల్లెలూయా. రాజా, నేను సౌలును తరుముతూ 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 ఉన్నాను, నేనేం చేయలేను. ఒక యుద్ధవీరుడు అన్యుడైనటువంటి ఆకీషు వద్దకెళ్ళి, అయ్యా నేను ఉండడానికి కొంచెం స్థలము అంటే ఎంత, నా రాజ్యంలోనే నా ముందే ఒక చోట ఉండు అంటే అంటాడు దావీదు, నీ ముందు నేను ఉండలేను, నీ ముందు నేను ఉండలేను, దయచేసి ఈ రాజ్యానికి బయట ఎక్కడైనా ఒక ప్రాంతాన్ని నాకు ఇవ్వయ్యా. ఒక మంచి ప్రాంతాన్ని చూసి, ఇగో ఈ ప్రాంతం అయితే నీకు బాగుంటుంది, ఆ ప్రాంతానికి వెళ్ళి ఉండు అని దావీదుకి ఇచ్చాడు. ఆ ప్రాంతము పేరు, అమ్మ ఏం పేరు? అమ్మ వినపడట్లా, అసలు వినపడట్లా, చెవుడు నాకు తేడా వచ్చేసింది. అమ్మ బయట వెనకలు ఉన్న వాళ్ళు చెప్పాలా లేదా, అది కరెక్టా కాదా, నేను సరిగ్గా విన్నది అదే కాదా? సిక్లగు, మరలా సిక్లగు అనేటువంటి ప్రాంతాన్ని దావీదుకి ఇచ్చాడు. అమ్మయ్య, ఉండడానికి నాకు ఒక ప్రాంతాన్ని దేవుడిచ్చాడు. అక్కడ రాయబడిన మాట 7వ వచనం ఉంటుంది, మీరు చదవవసరం లేదు. ఒక సంవత్సరం 4 నెలలు ఆ సిక్లగు అనేటువంటి ప్రాంతంలో ఉంటాడు. దావీదుతో పాటుగా పురుషులే 600 మంది ఉంటారు. దావీదు యొక్క భార్యలు, దావీదు యొక్క పిల్లలు, ఆ 600 పురుషుల యొక్క భార్యలు, పిల్లలు వీళ్ళందరూ కలిపి ఆ సిక్లగు అనే గ్రామంలో సంవత్సరం నెల ఉంటారు. ఆ ప్రాంతాన్ని ఇష్టపడతారు. అవమానించబడినటువంటి దావీదుకి తలదాచుకోవడానికి ఒక స్థలం వచ్చింది, సంతోషపడ్డాడు. ఇప్పుడు దావీదు ఎక్కడున్నాడు? ఏ దేశంలో ఉన్నాడు? ఏ దేశంలో ఉన్నాడు? ఫిలిష్తీయుల దేశంలో. యాక్చువల్గా ఇది ఫిలిష్తీయుల దేశం ఉన్నటువంటి ప్రాంతం కాదు. సిక్లగు అనేది ఎవరిది అంటే యెహోషువ గ్రంథం ఒకసారి చూడండి. యెహోషువ గ్రంథము 15వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూడండి. యెహోషువ గ్రంథము 15వ అధ్యాయం మొదటి వచనం, స్పీడ్గా.
యూదా వంశస్థుల గోత్రమునకు
అమ్మా, యూదా వంశస్థుల గోత్రములకు వారి వంశములు చొప్పున, అమ్మా యూదా వంశస్థానికి స్థలాలు పంచుతున్నారు, చీట్లు వేస్తూ ఉన్నారు, స్థలాలు వస్తూ ఉన్నాయి. ఎవరికి అంటే యూదా వంశస్థులకు. యూదావారు ఎవరంటే ఇశ్రాయేలీయులు, యూదావారు ఒక్కలే. అంటే యూదావారు ఇశ్రాయేలీయులు మన వాళ్ళే. ఈ చీట్లు వేసేటువంటి క్రమంలో ప్రాంతాలు వస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతాలు వచ్చేటువంటి క్రమంలో 31వ వచనం ఒకసారి చదవండి. ఆ చివరి మాటలో మనకు కనపడుతుంది హోర్మా, సిక్లగు, మద్మన్న, పన్సన్న, ఈ పేర్లు కనపడతాయి కదా. అందులో సిక్లగు అనే పేరు కనపడుతుంది. ఆ సిక్లగు అనేది యూదావారికి స్వాస్థ్యముగా వచ్చింది.
దేవుడే యూదా వారికి సిక్లగు అనే ప్రాంతాన్ని ఇచ్చాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైందంటే సిక్లగు సరిహద్దులుగా ఫిలిష్తీయులు ఉంటారు. ఈ ఫిలిష్తీయులు ఏం చేశారంటే ఈ సిగ్లగును స్వాధీనపరుచుకున్నారు. యాక్చువల్గా యూదా వారిదే, కానీ ఫిలిష్తీయులు దాన్ని స్వాధీనపరుచుకున్నారు. ఇప్పుడు ఈ సిక్లగు అనే ప్రాంతం ఎవరి స్వాధీనంలో ఉంది, ఆధీనంలో ఉందంటే ఫిలిష్తీయుల ఆధీనంలో ఉంది. అందుకే దావీదు ఆకీష్ దగ్గరికి వెళ్ళి ఇమ్మంటే ఇది నీకు అనువుగా ఉంటుంది, మాకు అనువుగా ఉంటుంది, కాబట్టి ఇక్కడే ఉండు అన్నారు. కానీ ఆకీషుకు బ్రెయిన్లో ఒక ఆలోచన వస్తూ ఉంది, సహాయం కోసమే వచ్చాడా, లేకపోతే నా దేశం మీద ఏమైనా కుట్ర పన్నుతూ ఉన్నాడా? ఎందుకు అంటే ఆకీష్ ఏమో ఫిలిష్తీయుడు, దావీదేమో కరుడు కట్టిన ఇశ్రాయేలీయుడు, ఏం చేయలేకపోతా ఉన్నాడు. ఇప్పుడు దావీదు ఏం చేశాడు తెలుసా? ఆకీషు నన్ను నమ్మట్లా, ఆకీషు నన్ను నమ్మాలి, నమ్మాలంటే నేనేం చేయాలి? చూసారు దావీదుకి ఎంత బాధ వస్తుందో. సహాయం పొంది కూడా నేను నిజంగానే సహాయం పొందాను అని ఆకీష్ నమ్మడం కోసం యుద్ధాలు చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు బొత్తిగా దావీదు ఇలాంటోడా, దావీదు చాలా మంచోడు అనుకున్నామే అని అసహ్యపడేలాగా ప్రతిరోజు ఇశ్రాయేలు మీదకి వెళ్ళి ఏదో దోచుకుని వచ్చేస్తూ ఉన్నాడు. ఎందుకు దోచుకుని వచ్చేస్తున్నాడంటే ఆకీష్ నమ్మాలి. ఆకీష్ ఎందుకు నమ్మాలంటే ఇప్పుడు ఆకీష్ హెల్ప్ సపోర్ట్ తీసుకున్నాడు కాబట్టి. సౌలుతో తరమబడటం అనేది ఒక బాధ అయితే, ఆకీష్ దగ్గరికి వెళ్ళి చేయి చాచడం అనేది ఇంకొక అవమానం. మూడవది అంటే నమ్మించడానికి ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అమ్మ ఇంతకన్నా అవమానం దావీదు జీవితంలో ఇంకేముంటుందేమో. ఆకీష్ మనసు గెలుచుకుని ఇంకొంచెం ముందుకు వెళ్ళాడు. ముందుకు వెళ్తే ఇశ్రాయేలీయులే ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వచ్చారు. ఇప్పుడు దావీదు ఇక్కడ ఆకీష్ పట్టణంలోనూ ఖాళీగా కూర్చోలేడు, అటు యుద్ధానికి వెళ్ళలేడు. ఒకవేళ యుద్ధానికి వెళ్తే ఇశ్రాయేలు పక్షాన యుద్ధం చేయాలా, లేకపోతే సహాయం చేసినటువంటి ఫిలిష్తీయుల పక్షాన యుద్ధం చేయాలా? అసలు దావీదు జీవితం అంతా ఇలాంటి టెన్షన్సే. రెండు టెన్షన్స్ వస్తే చాలు, అమ్మో తల పగిలిపోతుందిరా నాయనో, అన్ని బాధలు నాకే పెట్టేశాడు దేవుడు. అసలు ఒక సమస్య తర్వాత ఒక సమస్య, తల పోటు వచ్చేస్తుంది. దావీదుకి ఇంకెంత తలనొప్పి రావచ్చు? హెల్ప్ చేసేవాడు పక్షాన యుద్ధం చేయాలా, లేకపోతే తన వంశం చొప్పున యుద్ధం చేయాలా? మనసు చంపుకుని ఫిలిష్తీయుల పక్షానికి వచ్చారు. ఇప్పుడు ఫిలిష్తీయుల సర్దార్లు ఏమంటున్నారు తెలుసా? అదేంటి దావీదు మన పక్షానికి రావటం ఏంటి? దావీదును మనము నమ్మొద్దు, ఏమో మన పక్షా నుండి వాళ్ళకి సహాయం చేయొచ్చు కదా. అర్థమవుతుందా? మన పక్షాన్ని నుండి వాళ్ళకి సహాయం చేయొచ్చు కదా. మూడవ వచనంలో చివరి మాట, ఇతడు నా యొద్ద చేరిన నాట నుండి నేటి వరకు ఇతని యందు తప్పేమీ నాకు. ఎంత సాక్ష్యమో చూడండి. ఈ సాక్ష్యము చెప్పించుకోవడానికి దావీదు ప్రతిరోజు ఇశ్రాయేలు దగ్గరికి వెళ్ళి యుద్ధాలు చేసేవాడు. ప్రతిరోజు ఇశ్రాయేలు దగ్గరికి వెళ్ళి దోచుకుని వచ్చేవాడు. ఆకీషు నమ్మాడు కానీ సర్దారులు నమ్మలేదు. ఆకీషు అంటున్నాడు, దావీదు సర్దారులు వద్దంటున్నారయ్యా, నువ్వు మంచోడివే కానీ సర్దారులు నేను నమ్మట్లేదు, దయచేసి చేతులు జోడించి చెప్తున్నా తిరిగి వెళ్ళిపోయ్యా. అర్థమైందమ్మా? దావీదు యుద్ధానికి వస్తే నువ్వు మా పక్షాన వద్దు అని చెప్పి వెళ్ళిపోమంటున్నారు. ఇస్రాయేల్ పక్షాన వెళ్ళాలా, ఫిలిష్తీయుల పక్షాన వెళ్ళాలని టెన్షన్ పడి టెన్షన్ పడి ఫిలిష్తీయుల వైపుకి వస్తే ఇప్పుడు ఫిలిష్తీయులు ఏమన్నారంటే నీకు ఒక నమస్కారం, నువ్వు వెళ్ళిపో అంటున్నారు. ఏం చేయాలి? ఒక యుద్ధ వీరుడు యుద్ధంలోనికి దిగి వెన్ను చూపించడం అనేది అవమానం అంతే. నాలుగో అవమానం చేసేదేం లేక 600 మందికి చెప్పి సరే పదండి, వీళ్ళు మనల్ని నమ్మట్లేదు. తిరిగి మరలా 3 రోజులు ప్రయాణం చేసి సిక్లగు అనే పట్టణానికి వచ్చారు. ఎప్పుడైతే సిక్లగు అనేటువంటి ప్రాంతానికి వచ్చారో 30వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూద్దాం. దావీదు అతని జనులను మూడవ దినమందు సిగ్లగుకు వచ్చిరి. అంతలో అమాలేకులు దండెత్తి దక్షిణ దిశ మీదుగా సిక్లగు మీదను పడి కొట్టి దానిని, అమ్మ ఏం జరిగింది? దేన్ని? సిక్లగు అనే పట్టణాన్ని తగలబెట్టేశారు. ఎవరు అంటే వేరే వాళ్ళు, మూడవ వాళ్ళు అమాలేకీయులు. అమాలేకీయులకి దావీదు అంటే భయం. కానీ ఎప్పుడైతే అక్కడ ఫిలిష్తీయులు దావీదు నమ్మలేదో ఇదే అనువుగా అనుకుని అమాలేకీయులు వచ్చి సిక్లగు అనే పట్టణాన్ని తగలబెట్టేశారు. ఏదైతే ఆశ్రయం కోసము అని ఇశ్రాయేలు పక్షాన కాకుండా ఫిలిష్తీయుల పక్షాన నిలబడ్డాడో అదే ఆశ్రయాన్ని అమాలేకీయులు తగలబెట్టేశారు. ఆ ఆశ్రయం కూడా పోయింది. ఎన్ని శ్రమలో చూడండి. తగలబెట్టడం ఒక ఎత్తు అయితే దావీదుకి సంబంధించినటువంటి కొడుకులను, దావీదుకు సంబంధించినటువంటి ఇద్దరు భార్యలను అమ్మ చెరపెట్టుకెళ్ళిపోయారు. అంతేకాదు ఈ 600 సభ్యుల యొక్క పిల్లలందరినీ, వాళ్ళ భార్యలని చెరపట్టుకు వెళ్ళిపోయారు. అమ్మ భార్యలను తీసుకెళ్ళిపోవటం అంటే అంత మించిన అవమానం ఇంకేమీ బహుశా ఉండదేమో. భార్యలు లేరు, పిల్లలు లేరు, ఇల్లులేమో తగలబడిపోయి అసలు ఎంత బాధపడుతున్నాడంటే అంత బాధపడుతూ ఉన్నాడు. ఏంటి అన్ని సమస్యలు నాకేనా, ఏంటి అన్ని శోధనలు నాకేనా, గ్యాప్ అనేది నాకు రావట్లేదే, నేనేం తప్పు చేశా, ఏ అన్యాయం చేశానని ఓకు చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నాడు. 30వ అధ్యాయంలోని 6వ వచనంలో దావీదు అమ్మ మిక్కిలి దుఃఖపడెను.
జనం 600 మంది యుద్ధ వీరుల ముందే ఆ బాధను కంట్రోల్ చేసుకోలేక, ఈ అవమానాలను కంట్రోల్ చేసుకోలేక, ఈ సమస్యలను కంట్రోల్ చేసుకోలేక అక్కడ రాయబడిన మాట, మిక్కిలి ఒక్కడే బిగ్గరగా ఏడ్చేశాడంట. నీ వల్లే ఈ ఆకీషు పట్టణము కాలిపోయిందని వాళ్ళు అంటారు. రెండవది, ఇప్పుడు నా భార్య, నా పిల్లలు, ఈ 600 పిల్లలు ఎక్కడున్నారు, ఏమి చేయలేక అమ్మ ఏడ్చేస్తా ఉన్నాడంట. తన బాధలో తను ఏడుస్తూ ఉంటే దావీదుతో పాటు ఒక 600 మంది ఉన్నారే, దావీదునే అంటి పెట్టుకున్నటువంటి 600 మంది ఏమైంది వాళ్ళకి? మీరు అంటారే ప్రాణం ఇసుకిచ్చేస్తున్నారు అంతే అంటారమ్మా. ప్రాణాన్ని ఎవరు ఇసుకిస్తారు? ప్రాణము ఇసుకిచ్చేస్తున్నారు అంతే. ఈ వెనక ఉన్నటువంటి 600 మంది అమ్మ ఈ దావీదుతో ఉండబట్టే మాకు ఇన్ని సమస్యల వరకు మా పిల్లలు, మా భార్యలు, మా భర్త ఎవరు లేకుండా పోయారని ప్రాణం ఇసుకి ఏకంగా దావీదునే రాళ్లతో కొట్టి చంపేద్దాం అనుకున్నారు. వెనకాల ఇప్పుడు దాకా వీళ్ళని చూసే కొంచెం దావీదుకు ధైర్యం, ఇప్పుడు వీళ్ళు కూడా దావీదును చంపేద్దాం అనుకున్నారు. దావీదు పొజిషన్ ఎలా ఉండి ఉంటుందో చెప్పండి ఇప్పుడు మీకు. పిల్లలు లేరు, భార్యలు లేరు, తలదాచుకోవడానికి స్థలం లేదు, వెనకలు ఉన్నటువంటి 600 మంది కూడా చంపేసేవాళ్ళు. ఇప్పుడు ఆకీష్ కూడా నమ్మట్లేదు, ఇప్పుడు ఇశ్రాయేలు కూడా నమ్మరు. ఇప్పుడు దావీదు పరిస్థితి ఏంటి? ఏం చేయాలి? మనం కూడా అంతే, సమస్య వెనక సమస్య, శోధన వెనక శోధన వచ్చేస్తే ఎటు అడుగులేనటువంటి పరిస్థితి, ఏమీ చేయనటువంటి పరిస్థితి, ఏడుస్తూ మనలో మనమే బాధపడిపోతూ అమ్మా ఇక కన్నీళ్ళే మనకి మిగిలై అనుకున్నటువంటి సమస్యలు. దావీదు మనలాంటి వాడు కాదు. ఇక నా జీవితం ఇంతే, ఇక నా బ్రతికింతే అని నిరుత్సాహపడిపోలే. అందరూ వీడు చేసిన దేవుడు మర్చిపోయాడు అనుకున్నా దావీదు ఏం చేశాడు తెలుసా? అక్కడతో ఆగిపోలే. మనమేంటంటే ఒక 10 శోధనలు వస్తే దేవుడు లేడు, దేవుడు ఎవరు లేరు, ఇక నాకు, ఇక నా బ్రతికింతే, నేను ఎట్టగైపోలేక, నన్ను కుటుంబం నమ్మట్లేదు, ఫ్రెండ్స్ నమ్మట్లేదు, ఎవరూ సహాయం చేయట్లేదు, ఈ సమస్యలు వదలట్లేదని నిరుత్సాహపడిపోయి అమ్మ బాధపడిపోతూ ఏడ్చేస్తూ ఉంటాం. దావీదు ఏడ్చి 6వ వచనంలోని చివరి మాట, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ దావీదుకు వచ్చినటువంటి శోధనలు ఒకసారి చెప్ప, నేను ముగించేస్తా. ఒకటి, సౌలును బట్టి పారిపోతున్నాడు. రెండవది, అన్య దేశస్థుడైనటువంటి ఆకీష్ దగ్గరికి వచ్చి స్థలమిమ్మని అడిగాడు. మూడవది, ఆకీషును నమ్మడానికి ఉత్తుత్తి నాటకాలు ఆడుతూ ఇశ్రాయేలుల మీదకే ప్రతిరోజు వెళ్ళి దండెత్తు చేస్తూ ఉన్నాడు. నాలుగవది, యుద్ధానికి వచ్చినప్పుడు ఇశ్రాయేలు వైపుకి వెళ్ళాలా, ఫిలిష్తీయుల వైపుకి వెళ్ళాలా, అదొక టెన్షన్. పోనీ మనకు నీడ కావాలి కాబట్టి ఇప్పుడు ఫిలిష్తీయుల వైపుకి వెళ్దాము అని ఫిలిష్తీయుల పక్షానికి వెళ్ళారు.
ఫిలిష్తీయుల పక్షానికి వెళ్తే ఇప్పుడు వీళ్ళు నమ్మట్లేదు. రెండు చేతులు వెనకాలెట్టుకుని పోతే పోయిందని మరలా ఆకీష్కి వచ్చాడు. తన సిక్లగుకు వచ్చాడు. సిక్లగు వచ్చి చూస్తే సిక్లగు కాలిపోయింది. పోనీ కాలిపోయిందిలే, పక్కన ఏదైనా టెంట్లు వేసుకుందామంటే పిల్లలు లేరు, పశువులు లేరు, భార్య లేరు, ఎవరు లేరు. పోనీ ఏదో విధంగా బలం తెచ్చుకుని వెళ్ళి తెచ్చుకుందామంటే ఇప్పుడు ఈ వెనక ఉన్నటువంటి 600 మంది కూడా నమ్మట్లేదు. కన్నీరు మనకి సొల్యూషన్ అవ్వదు, మన బాధలు మనకి సొల్యూషన్ అవ్వవు. దావీదు ఏం చేశాడో తెలుసా? ఇన్ని టెన్షన్స్ వచ్చినా నిస్సహాయ స్థితిలో ఒంటరిగా ఉన్న ధైర్యం తెచ్చుకున్నాడంట. ప్రజలు హల్లెలూయా. మేబీ మీరు కూడా ఈ సిచ్యువేషన్లో ఉంటే, మీరు కూడా దరిదాపుగా ఎలాంటి సిచ్యువేషన్లోనే ఉంటే మా బాధపడొద్దు, దిగులు పడొద్దు, ఏడవద్దు, ధైర్యం తెచ్చుకోండి. దావీదు ధైర్యం తెచ్చుకున్నాడు. తన సేనాధిపతిని పిలిచాడు, ఎఫోదు తీసుకురమ్మన్నాడు. ఎఫోదు తీసుకువచ్చాడు. ఎఫోదుతో దేవునామమున ప్రార్థన చేశాడు. దేవా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నేనేం చేయాలి? నేను ఎలా ముందుకు వెళ్ళాలి? నువ్వు నాకు సహాయం చేయమని ప్రార్థన చేశాడు. ప్రజలు హల్లెలూయా. నువ్వు కూడా ఏం చేయాలంటే, నువ్వు బాధ వచ్చినప్పుడు పక్క వాళ్ళకి చెప్పుకోవటం కాదు. నీకు సమస్య వచ్చినప్పుడు పక్క వాళ్ళకి చెప్తే వాళ్ళు ఆర్చడం తీర్చడం. ధైర్యం తెచ్చుకునే దేవుని యొక్క పాదాల చెంత పడటమే. ఎప్పుడైతే దావీదు దేవుని యొక్క పాదాల చెంతపడి ప్రార్థన చేశాడో దేవుడు సమాధానం ఇచ్చాడు. దావీదు వెళ్ళు, అమాలేకీయులను నువ్వు దండించి నీ పిల్లలని నీ భార్యలను తెచ్చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో, ఈ 600 మందిని తీసుకుని వెళ్తా ఉన్నాడు. నేను ముగిచేస్తా ఉన్నా. ఈ 600 మందిని తీసుకుని వెళ్తా ఉన్నాడు. నమ్మని వాళ్ళకి ధైర్యం చెప్పి, ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, నేను మీకు ఏదో ఒకటి చేస్తాను. రాళ్ళు రువ్వును వాళ్ళనే తిరిగి వెనకాల రప్పించుకునేలాగా ఎంత చేస్తుంటాడు? అవి వచ్చినట్టు వచ్చేస్తారు వాళ్ళు, రారు కదా. ఏదో ఒకటి చేసి ఈ 600 మందిని మరలా నమ్మించి వెనకలు తీసుకొస్తూ ఉన్నారు, వెనకలు తీసుకువెళ్తూ ఉన్నారు. సగం దూరం వెళ్ళాక ఒక వ్యక్తి కనపడతాడు. ఫుడ్ పెడతాను రండి అని చెప్పి ఫుడ్ పెట్టాడు. ఈ మాటల్లో ఎవరివయ్యా నువ్వు దావీదు అడిగితే, నేను అమాలేకీయుణ్ణి, నేను సిక్లగు అనే ఊర్లోనికి వెళ్ళి దోచుకుని వచ్చేస్తా ఉన్నా, నీరసం వచ్చి కొంచెం హెల్త్ బాగోకపోవడం అక్కడ ఆగిపోయాను. అయ్యా, ఒక సామెత ఉంటుంది, వెతకపోయేదాకా కాలికి తగిలినట్టు. ఎలా తగిలిందంటే ప్రార్థన చేశాడు. సరే చెప్పయ్యా అంటే, ఇగో ఇటు సైడ్కి వెళ్ళి లెఫ్ట్ తిరిగి కొంచెం ముందుకు వెళ్ళు, అక్కడ అమాలేకులు ఉన్నారు. వెంటనే ఆ మిగతా వారిని తీసుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళ మీద యుద్ధము చేసి ఆ మాట మేము ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తా. 30వ అధ్యాయంలోని 18వ వచనం ఒకసారి చదివినట్లయితే, ఇలాగ దావీదు అమాలేకులు దోచుకుని పోయిన దాన్ని అంతటిని తిరిగి తెచ్చుకొనెను. ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. దావీదుకి సంబంధించిన గొర్రెలు కానీ, మేకలు కానీ, పిల్లలు కానీ, పశువులు కానీ, భార్యలు కానీ ప్రతి దాన్ని ఏదైతే కోల్పోయాడో కోల్పోయిన దాన్ని దావీదు మరలా ఏం చేశాడు? తిరిగి సంపాదించుకున్నాడు. ఎప్పుడో తెలుసా? ధైర్యం తెచ్చుకుని. అమ్మ టెన్షన్స్ వచ్చేది బాధొద్దు, సమస్యలు వచ్చేటప్పుడు బాధొద్దు. ముందు మనకేం కావాలంటే ధైర్యం కావాలి. ముందు ధైర్యం తెచ్చుకున్నాడు. రెండవది ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుడే సహాయం చేశాడు. ఒక అమాలేకుని ఎదురుపెట్టి దేవుడే సహాయం చేశాడు, దారి చూపించి దేవుడే సహాయం చేశాడు. దావీదు పక్షాన్ని నుండి యుద్ధంలో విజయం సాధించి ఏదైతే కోల్పోయాడో ఆ కోల్పోయిన మొత్తాన్ని తిరిగి దావీదు సంపాదించుకున్నాడు. ఈరోజు నువ్వు ఏం కోల్పోయావు? ఆనందాన్ని కోల్పోయావా? ఆస్తిని కోల్పోయావా? సంతోషాన్ని కోల్పోయావా? కుటుంబంలో బంధాన్ని కోల్పోయావా? డబ్బును కోల్పోయావా? What ever it ఏది కోల్పోతే ధైర్యం తెచ్చుకొని ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తే ఏదైతే కోల్పోయావో కోల్పోయిన ప్రతి దాన్ని తిరిగి దేవుడు దయచేస్తాడు. నమ్మిన వాళ్ళందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. అంత మాత్రమే కాదు, 20 వచనంలో ఒకసారి మనం చూసినట్లయితే, మరియు దావీదు అమాలేకీయుల గొర్రెలన్నిటినీ గొడ్డలన్నిటినీ పట్టుకొనెను. ఏదైతే కోల్పోయాడో కోల్పోయింది మాత్రమే కాదు, కోల్పోయిన దానికన్నా డబల్, కోల్పోయిన దానికన్నా అంటే అమాలేకీయులకు సంబంధించినటువంటి గొర్రెలు మేకలు ఎట్లన్నిటితో పాటుగా అమాలేకుల దగ్గర అంతకుముందు దోచుకున్నటువంటి దోపుడు సొమ్ము ఉంది కదా, వాటితో పాటుగా సర్వము దావీదు చేసుకున్నాడంట. నువ్వు కోల్పోయింది మాత్రమే కాదు, మించిన దాన్ని కూడా దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. ఆ సిక్లగులో ఉండగానే రెండవ సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనంలో, మరియు దావీదు తన యొద్ద ఉన్న వారందరినీ వారి వారి ఇంటి వారిని తోడుకుని వచ్చెను. వీరు హెబ్రోను గాబరంలో కాపురముండిరి. అంతటి యూదావారును అక్కడికి వచ్చి యూదావారి మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకం చేసిరి. నాకు ఇంకేమీ లేదు అనుకున్నటువంటి సిచ్యువేషన్, మొత్తము నా జీవితం అయిపోయింది, ఇంకా సావే నా ముందుంది అనుకున్నటువంటి సిచ్యువేషన్. ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఎవరు సహాయం చేయట్లేదు, ఎవరు తోడు లేరు, ఎవరు ఆదరణ కలిగించట్లేదు. నా అనుకున్న వాళ్ళు కూడా రాళ్ళు రువ్వి చంపేద్దామనుకున్న పరిస్థితి. కానీ ఎప్పుడైతే ధైర్యం తెచ్చుకున్నాడో, ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, పోగొట్టుకున్నవన్నీ సంపాదించుకున్నాడు, తనకన్నా మిక్కిలి అధికమైనటువంటి డబ్బు సంపాదించుకున్నాడు. అంతేకాదు, నెల రోజుల వ్యవధిలోనే ఏమయ్యాడమ్మా? యూదా వారి మీద రాజుగా అభిషేకం పొందారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, ఏమీ లేదనుకున్నటువంటి స్థితి నుంచి రాజుగా అభిషేకం పొందేటువంటి స్థితి. సమయం ఎంతో కాదు, కేవలం నెల రోజుల వ్యవధిలోనే జీరో నుంచి కింగ్. అంతేనమ్మా? జీరో నుంచి కింగ్. ఎప్పుడు జరిగింది ఇదంతా అంటే, మనకి దావీదుకి మధ్య ఉన్నటువంటి ఆ వ్యత్యాసం ఏంటి అంటే, బాధ వస్తే కుమిలిపోతాం, నీకు నువ్వు టెన్షన్ పడిపోయి ఒంటరిగా ఉన్నాను అనుకుని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇలాంటి ఏం అవసరంలా. దావీదుకు వచ్చేటువంటి శోధనలో 1% కన్నా మనకు రాల. దావీదు మనిషిగా ఉన్నాడు కానీ అమ్మ ఏమీ లేదు, ఎవరు నమ్మట్లా, ఎవరు లేరు, అట ఆగిపోలా. అలా ఆగిపోతే దావీదు ఇంతటి వాడు అయ్యేవాడు కాదు. నిలబడ్డాడు, ధైర్యం తెచ్చుకున్నాడు, ఎఫోదు వేసుకున్నాడు, దేవుని యొక్క పాదాలు చెంతపడ్డాడు. అయ్యా ఇప్పుడు నేను జీరోలో ఉన్నా, నీవు నాకు సహాయం చేయి. దేవుని సన్నిధికి వస్తే కోల్పోని ఇచ్చేవాడు కాదు. నువ్వు అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా, అమ్మ అక్కడ ఒక పదం ఉంటుంది, అత్యధికముగా ఇచ్చేటువంటి దేవుడు. దావీదు అడిగింది ఏమిటంటే, నేను కోల్పోయింది నాకు తిరుగుమని. కానీ ఇచ్చింది ఏంటంటే రాజరికాన్ని ఇచ్చాడు, దేవుని కిరీటాన్ని ఇచ్చాడు. నీవు కూడా ఏం కోల్పోయావు, ఏం మిస్ అయిపోయావు? కుటుంబము, బంధాలు, బంధుత్వాలు ఇవన్నీ కోల్పోయి ఉండొచ్చు. ఉద్యోగము, వ్యాపారము, ఆస్తి, ఆరోగ్యము ఇవన్నీ కోల్పోయి ఉండొచ్చు. ఏది కోల్పోయినా ధైర్యం తెచ్చుకొని దేవుని యొక్క పాదాల చెంత పడి ప్రార్థన చేయి. అడిగిన దానికన్నా అత్యధికంగా ఇస్తాడు. అటు భాగ్యాన్ని దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక.